ఎప్పుడు కూడా సౌదీ అరేబియాను వాడు బ్లేమ్ చేస్తున్నాడంటే గుర్తుపెట్టుకోండి, అతను బిద్దతి అనే అర్థం. సౌదీ అరేబియా యొక్క అకీదా మన్హజ్ ఏంటో మనం తెలుసుకోవాలంటే ఒక చిన్న విషయం చెప్పి ముగిచేస్తాను ఒక్క నిమిషం లోపలే. కొన్ని రోజుల ముందు ఇక్కడ ఒక పెద్ద కాన్ఫరెన్స్ జరిగింది మన దేశంలో, మనకు తెలుసు. చూడండి, సౌదీ అరేబియాను బ్లేమ్ చేస్తున్నారు ఈరోజు. అక్కడికి విదేశాల నుండి చాలామంది వచ్చారు మన దేశానికి, గుజరాత్కు వచ్చారు, సౌదీ రాజు కూడా వచ్చారు, తుర్కీ రాజు వచ్చారు, బంగ్లాదేశ్ నుంచి ఎక్కడ కూడా వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ ఆమె వచ్చింది, అందరూ వచ్చారు, ముస్లింలు కూడా వచ్చారు, ముస్లిమేతరులు వచ్చారు. కానీ అక్కడ ఆ రోజు గాంధీ జయంతి కాబట్టి అందరూ వెళ్ళి కొంచెం సేపు మౌనం పాటించడానికి గాంధీ గారి సమాధి వద్దకు వెళ్ళారు. కానీ ఎవరు రాలేదండి ఆ రోజు? సౌదీ రాజు రాలేదు. ఆ విషయాన్ని తీసుకొని మొత్తం మీడియాలో ఎంతో ప్రచారం జరిగింది. అదే తౌహీద్. మొత్తం భారతదేశానికి ఆయన రాకుండా, ఆయన అక్కడికి వచ్చి నిలబడకుండా మొత్తం భారతదేశానికి తౌహీద్ యొక్క దావత్ ఇచ్చాడు ఆయన. ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు? అది అహ్లే హదీసులు అంటే గుర్తుపెట్టుకోండి సోదరులారా, అది అహ్లే హదీస్ దావత్. ఎందుకంటే వీళ్ళు ఖురాన్ హదీస్ను ఫాలో అవుతారు. వాళ్ళు ఏదేదో చెప్పారు, వీళ్ళు వహాబీలు అహ్లే హదీసులు ఏదేదో చెప్పారు మీడియాలో. వీళ్ళు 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 వ్యక్తి పూజను సమాధి పూజను చెయ్యరు, షిర్క్ చెయ్యరు, బహుదైవారాధన చెయ్యరు అని చెప్పి మొత్తం మీడియాలో వచ్చింది. ఆ ప్రకారం మొత్తం దేశానికి ఆయన ఒక్క మాటతో దావత్ ఇచ్చి వెళ్ళాడు. కాబట్టి ఎవరైతే ఖురాన్ హదీసును తమ చట్టంగా రాసుకున్నటువంటి వారిని బ్లేమ్ చేస్తున్నారో ఇటువంటి వారినే మనం ఖవారిజ్గా చెప్పుకోవచ్చు. అల్లాహ్ వారందరికీ సన్మార్గాన్ని ఇవ్వుగాక. ఇన్షా అల్లాహ్ తబారక్ వతాలా నేను.